ఇవి చిన్న కాయలు. ఇందులో 2 రకాలు ఉన్నాయండి. కొంచెం పెద్ద కాయలు ఉంటాయి, కొంచెం చిన్న రకాలు. అంటే ఇది చిన్ని రకం అని అనుకుంటున్నాను నేను. అయితే సాయిల్ వచ్చేసరికి మామూలుగా ఫ్రూట్స్ అది ఎలా పెడతామో అలాగే పెట్టాను. అయితే ఈ గడ్డలు వచ్చినప్పుడు మనకి కొంచెం ఇలా ఇంత దుంపల కింద వచ్చినాయి కదండి, అవన్నీ వేసేసాను కదా. పెస్ట్లు నాకు ఇప్పటి వరకు ఏమీ కనపడలేదండి. వచ్చి పెట్టిన తర్వాత స్టార్ట్ అయిపోయినాయి. ఒక వారం రోజులకి పెట్టిన తర్వాత వచ్చేసినాయి. చక్కగా తీగ చూపిస్తుంటే పాకుతున్నాయి ఇవి. కింద కూడా ఎక్కువగా ఇవి నేల మీద బాగా పాకుతాయి అనిపించింది. ఎక్కువగా నేల మీద పాకడానికి ఇష్టపడుతున్నాయి. అంటే అక్కడక్కడ మనం గుబురుగా చిన్న చిన్న కంపల్లా పెడితేనే బాగా పాకుతాయి. పెస్ట్లు వచ్చేసరికి నాకు ఏమీ కనపడలేదండి. ఏమి మిల్లీ బగ్స్ కానీ ప్రస్తుతానికి మరి తెగులు ఏమి రావని అనుకుంటున్నాను. ఈ ప్లాంట్ని చూస్తుంటే నాకు అలా అనిపించింది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి మీకు కాసరగడ్డల గురించి చెప్దాం అనుకుంటున్నాను. కాసరగడ్డలు నేను ఎక్కడి నుంచి సంపాదించాను, అదే ఎక్కడి నుంచి తీసుకున్నాను, అసలు దీన్ని ఎటువంటి సాయిల్లో పెట్టుకోవచ్చు, ఎలా గ్రోత్ చేయొచ్చు, ప్లాంట్ ఎలా ఉంటుంది, కాసరగడ్డల గురించి ఎంతమంది తెలుసు. ఇది ఆంధ్రప్రదేశ్లోదే. అయితే రాయలసీమలో బాగా స్పెషల్ అని నేను విన్నాను. కాసరగడ్డలు అనేవి ఇంతంత బంగాళదుంపల్లాగా ఉంటాయి చూడ్డానికి. నేనైతే లైట్ వెయిట్ గార్డెన్ తెలుసు కదండి, terrace garden, వాళ్ళ దగ్గర అయితే నేను సీడ్స్ అనేవి తీసుకున్నాను. పేరు స్వరూప గారు అని అనుకుంటున్నాను. నేనేమన్నా అంటే మీకు తెలిసే ఉంటుంది. అయితే వాళ్ళ దగ్గర చాలా రేర్ కలెక్షన్ ఉంది, నేను అక్కడ తీసుకున్నాను. అయితే ఫస్ట్ టైం అట నేనైతే నాకు చాలా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే, ప్రతి గడ్డ ఫాల్ అంటే మొలకలతోటే పంపించారు. అయితే మొలకలు వచ్చినాయి కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అవి డల్ అయిపోయినాయి, పోయినాయి. కానీ పెట్టిన తర్వాత అన్నీ ఎంత స్పీడ్గా పెరిగిపోయిందంటే, నేను ఫ్రూట్ టబ్లో పెట్టాను. ఇదిగోండి వాటి గడ్డలు కూడా చూపిస్తున్నాను, ఎలా నాటుకోవాలి ఇదంతా కూడా మీకు చెప్పాలి అనిపించింది, చెప్తున్నాను. ఇవన్నీ పైకే పెట్టాను, వాటర్ ఎక్కువ వద్దు, తక్కువ ఇవ్వండి. ఇది కొంచెం నల్ల మట్టిలో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది 1 2 3 4 5 6 కాసరగడ్డలు అన్నమాట ఇవి. కాసరగడ్డలు అనగానే మనకి ఇందులో పచ్చిమిర్చి మొక్క ఒకటి ఉందండి, అందుకని మీకు పచ్చిమిర్చి కనబడుతున్నాయి. కాసరకాయలు అంటే ఇవి ఇలా ఉంటాయి. కాసరకాయలు అంటే కొంచెం బెండ చూడ్డానికి దొండకాయలాగే చూడ్డానికి ఉంటుంది. బెండ అంటే బెండకాయకి అలా నూగుంటుంది పైన, అలా కాసరకాయలకి నూగుంటుంది. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇక్కడ కనబడుతుందా నాన్న కాయ?
కనబడుతున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి.
ఇంతే ఉంటాయి నాన్న, ఇంకా పెరగవు ఇవి. కొంచెం ఎక్కువ కాస్తే బాగుంటుంది కాబట్టి ఎక్కువ దుంపలు పెట్టుకోవాలి మీరు. నేను 100 రూపీస్కి పర్చేస్ చేశాను. ఒక ఇంచుమించు అన్ని దుంపలు అయితే వచ్చినాయి అన్నమాట. అయితే ఇవి ఈ సీజనే అనుకుంటాను. వీటికి ఫీమేలు మేలు రెండు ఉంటాయి. అంటే మనం గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే మన గార్డెన్లో పాలినేషన్ ప్రాబ్లం ఉండొచ్చు. ఎల్లో ఫ్లవర్స్ అవి లేకపోయినా, తేనెటీగలు రాకపోయినా, అంటే పువ్వులు ఉంటేనే అట్రాక్షన్గా తేనెటీగలు అవి వస్తూ ఉంటాయి, పాలినేషన్ చేసి వెళ్ళిపోతాయి. ఒక్కోసారి లేవనుకోండి, ఇవి ఉత్తి ఫ్లవర్ అన్నమాట. ఇలాంటి ఉత్తి ఫ్లవర్ని తీసుకుని మనం ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసానే, ఇదిగోండి, ఇది ఫీమేల్ అన్నమాట. అంటే కాయతో ఫ్లవర్ వస్తుంది మనకి, రావడం రావడం కాయలతో వచ్చి ఫ్లవర్ వస్తుంది. ఇది ఉత్తి ఫ్లవర్. ఇలా ఉత్తి ఫ్లవర్ని దీంట్లోకి మనం పాలినేషన్ చేసుకోవాలి. అప్పుడు ఇది మనకి కాయగా మారుతుంది. ఇది చేయాల్సిందంతా కూడా న్యాచురల్గా మామూలుగా అసలు తేనెటీగలు చేయాలన్నమాట. మనం ఏంటంటే కొన్ని కొన్ని రావచ్చు, కొన్ని కొన్ని రాకుండా అయితే ఏమి ఉండవు కానండి, ఒక్కొక్కటి అవ్వకపోవచ్చు. ఇదిగోండి కాసరకాయలు ఇటు సైడ్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగో నాన్న నేను తిప్పలేదు. ఇవి చిన్న కాయలు. ఇందులో 2 రకాలు ఉన్నాయండి. కొంచెం పెద్ద కాయలు ఉంటాయి, కొంచెం చిన్న రకాలు. అంటే ఇది చిన్ని రకం అని అనుకుంటున్నాను నేను. అయితే సాయిల్ వచ్చేసరికి మామూలుగా ఫ్రూట్స్ అది ఎలా పెడతామో అలాగే పెట్టాను. ఇవి రావడం రావడమే మేల్స్ ఫీమేల్స్ ఇవన్నిటితోటి మొక్క పెరిగిపోయింది. దీంట్లో నేను ఇదిగోండి ఇలాగ నేరేడు కొమ్మ ఒకటి వేస్ట్గా వచ్చిందన్నమాట. ఈ కొమ్మ ఇది ఎలా వచ్చిందంటే గ్రాఫ్టెడ్ కొమ్మ కాకుండా మనకి ఏదైతే విత్తనంతో పెడతారు కదా మొక్క, ఆ మొక్క కొమ్మ డెవలప్ అయింది అనమాట. అది తీసేసి దీంట్లో గుచ్చాను. కొంచెం పెరిగితే కనుక మనం దీని మీదకి ఎక్కించవచ్చు అని. ఇది కొంచెం వైన్ వెరైటీ టైప్లోనే ఉంటుంది, బుష్ వెరైటీగా ఏమీ ఉండదు మొక్క. ఇలా మనం ఇదిగో చూసారా, ఇప్పుడు నేను మీతో చూపిస్తూనే నేను ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఇలా పెరిగిందన్నమాట మొక్క. ఈ పక్కన ఈ మొక్క ఎండిపోయింది చూసారా, నీళ్ళు పట్టలేదు సరిగ్గా, వాళ్ళకి పురమాయించాను కానీ మరి ఏమైందో తెలియదు, కొన్ని మొక్కలైతే ఎండిపోయినాయి. అప్పుడు అనిపించింది ఎందుకు వెళ్ళాను అనిపించింది. ఒక్కోసారి ఏమో ఇంకా తప్పదు కదండి కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళేటప్పుడు. అక్కడికి నేను అడిగాను, వాళ్ళు పోస్తామన్నారు. లాస్ట్ ఇయర్ పోసారు బాగానే చక్కగా, ఈ మొక్కలు బాగున్నాయి. ఈ ఇయర్ ఏంటో మరి ఇలా అయింది. ఇంకా మా వాళ్ళైతే ఇంకా సరేలే ఇంకా బాధపడకు, మొత్తం మీద బతుకుతాయిలే అని అన్నారు. వచ్చినంటే మళ్ళీ నీళ్ళై పెట్టుకున్నాను. ఇది మటుకు బాగుంది, ఎందుకంటే కాసరగడ్డలకి నీళ్ళు ఎక్కువ వెళ్తున్నాయి. అంటే అది కొంచెం తేమ ఉంది సాయిల్లో, దీనికి అసలు ఎక్కువ తేమ అవసరం లేదు. ఏ గడ్డకైనా కుళ్ళిపోకుండా ఉండాలి. మీరు బాగా లోపలికి పెట్టేశారనుకోండి, మట్టి వేసారనుకో, వాటర్ పోస్తూ ఉంటారు కదా, అలా పోసినప్పుడు కుళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం బయటకే కనబడేలాగే పెట్టండి ఏదైనా గడ్డ. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం సాయిల్లో ఉన్నట్టు ఉండాలి, పైకి ఉండాలన్నమాట. అప్పుడు వాడికి ఎండ అది తగులుతుంది కాబట్టి కుళ్ళిపోయే ఛాన్స్ ఉండదు. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి అవి ఉన్నాయి. ఈ కాసరగడ్డలో ఎప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది, మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం తీసుకోవచ్చు. ఈ ఫ్యామిలీ చూస్తుంటే ఆకు అది చూస్తుంటే కొంచెం దొండ తీగ ఆకులాగే ఉంది కదా నాన్న, దొండ తీగ ఆకాకరకాయ ఆకు, ఆకాకరకాయ ఆకు ఇలా ఉండదులే, దొండ తీగలాగే ఉంది కానీ చక్కగా కాసినవి ఇవి.
అవును.
ఇదైతే మనకి తెచ్చుకోవచ్చండి మొక్కలు, మనకి అక్కడ దొరుకుతున్నాయి లైట్ వెయిట్ గార్డెన్లోని terrace garden అనమాట. లైట్ వెయిట్ terrace garden అని కొడితే మీకు అందులో వాళ్ళ వీడియోస్ వాట్సాప్ ద్వారా మనకి విత్తనాలు పంపిస్తారు. ఒకసారి చెక్ చేయండి. నేను ఎప్పటి నుంచో ఈ గడ్డల కోసం చూస్తున్నాను, నాకు ఇప్పుడు దొరికినాయి. ఇదిగోండి నేను ఇలాగా ప్రతిదీ పాలినేషన్ చేసుకున్నాను. ఇదిగోండి చూడండి, కొన్ని ఇప్పుడు కాయలు అయినాయి చూసారా, కాయలన్నీ కూడా నేను పాలినేషన్ చేసుకున్నాను. ఎందుకంటే అంత ముందు కూడా వచ్చినాయి, సరే అవుతాయిలే పాలినేషన్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్నాను. అవి రాలిపోయినాయి. రాలిపోయినాయి అన్నప్పుడు నాకు ఇంకేమనిపించింది అంటే ఇంకా ఇలా పైకి వాటర్ పట్టడానికి వచ్చినప్పుడల్లా కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేస్తే అంటుకునేలాగా కొంచెం మేల్ ఫ్లవర్ నుంచి ఫీమేల్కి సరిపోతుంది. ఇదండి చూసారు కదా, దీనికి కంపోస్ట్ అది వచ్చేసరికి నేనేం చేశానంటే మామూలుగా కొంచెం కౌ మాన్యూర్ కానీ లేదంటే కొద్దిగా వర్మీ కంపోస్ట్ కానీ సీజన్ బట్టి మీ దగ్గర ఏది దొరికితే అది. అంటే ఇప్పుడు ఒక్కొక్క సీజన్లో మనకి కౌ మాన్యూర్ ఎండిపోయి చక్కగా ఉంటుంది, అది తెచ్చుకోవచ్చు. వర్షాకాలం అది కుదరదు కాబట్టి వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు, పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చు. ఏదైనా సరే 15 రోజులకేమో వర్మీ కంపోస్ట్ అని, లేదా 15 రోజులకేమో కౌ మాన్యూర్ అని, వారానికి ఒకసారి ఏదైనా కొంచెం పంచగవ్య కానీ లేదా ఫ్రూట్ ఫర్మెంటేషన్ కానీ అలా చేసుకున్నది కూడా ఇవ్వచ్చు. కానీ నాకు తెలిసి దీనికి పెద్ద పోషకాలు ఏమో ఆశించదు. నేను పెట్టిన దాంట్లో ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఏమిటి వేస్తూ ఉంటాను కదా అని డైరెక్ట్గా గడ్డలు పెట్టేశాను. దీనికి సాయిల్ అంటూ నేను రెడీ చేయలేదు, కానీ అయినా బాగా పెరిగింది. కానీ పెట్టుకునేటప్పుడు మీరు ప్రత్యేకించి పెట్టుకుంటున్నప్పుడు కొంచెం మీరు ఇసుక కూడా కలుపుకోండి, వాటర్ అనేది నిలబడకుండా ఉండేటట్టు చూసుకోండి, అది మీకు ఉపయోగపడుతుంది, అంటే పెరుగుతుంది. నేను చెప్పే పాయింట్ మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అలాగే మీకు యూస్ఫుల్ అంటే ఈజీగా పెరిగేది ఏదైనా ఉంటే మీకు యూస్ఫుల్ అయ్యేదైతే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు చూసారు కదా కాసరగడ్డలు ఆకు కానీ మొక్కలు కానీ చాలా దుంపలు అయితే నాటాను. దీన్ని వేపుడు కానీ కూర కానీ ఏదైనా మసాలా కానీ పెట్టుకుని అది చేసుకోవచ్చు, బాగుంటుంది. మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. అయితే ఈ గడ్డలు వచ్చినప్పుడు మనకి కొంచెం ఇలా ఇంత దుంపల కింద వచ్చినాయి కదండి, అవన్నీ వేసేసాను కదా. పెస్ట్లు నాకు ఇప్పటి వరకు ఏమీ కనబడలేదండి. వచ్చి పెట్టిన తర్వాత స్టార్ట్ అయిపోయినాయి, ఒక వారం రోజులకి పెట్టిన తర్వాత వచ్చేసినాయి. చక్కగా తీగ చూపిస్తుంటే పాకుతున్నాయి ఇవి. కింద కూడా ఎక్కువగా ఇవి నేల మీద బాగా పాకుతాయి అనిపించింది. ఎక్కువగా నేల మీద పాకడానికి ఇష్టపడుతున్నాయి. అంటే అక్కడక్కడ మనం గుబురుగా చిన్న చిన్న కంపల్లా పెడితేనే బాగా పాకుతాయి. పెస్ట్లు వచ్చేసరికి నాకు ఏమీ కనపడలేదండి, ఏమీ మిల్లీ బగ్స్ కానీ ప్రస్తుతానికి మరి తెగులు ఏమీ రావనే అనుకుంటున్నాను. ఈ ప్లాంట్ని చూస్తుంటే నాకు అలా అనిపించింది. అంటే నేను సీడ్ ఎక్కడ తీసుకున్నానో, ఏ సాయిల్ పెట్టాను, ఎలా పెరుగుతున్నాయి, వీటి గురించే మీకు షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే నాకు అంతవరకు తెలుసు. ఇంకొంచెం పెరిగిన తర్వాత ఏమైనా గొంగలు ఏమైనా వచ్చినా అలాంటివి ఏమైనా వస్తే కనుక మళ్ళీ మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే ఇది మీకు చూస్తుంటే హెల్తీగానే కనిపిస్తుంది కదా. పచ్చిమిర్చి మొక్కలో ఇది పెట్టేసాను అనమాట. ఖాళీగా ఉంది కదా, ఇంకా పచ్చిమిర్చి తీసేయచ్చు. ఎప్పటి నుంచో ఈ సాయిల్ ఫర్టిల్గా ఉంది, పచ్చిమిర్చి నాకు అంత ఆశించినట్టుగా రావట్లేదు కదా అని నేను ఇందులో కాసరగడ్డలు పెట్టాను. నిజంగా ఈ సాయిల్ పచ్చిమిర్చి అంత రాలేదు కానీ కాసరగడ్డలు బాగా వచ్చినాయి. సాయిల్ ఈ టబ్బులో సాయిల్ కొంచెం తేమ ఎక్కువగానే ఉంది. అయితే ఇది ఇష్టపడుతుందేమో అనిపించింది తేమని, అంటే ఉండకూడదు కానీ తడి ఉండాలన్నమాట. ఇది బాగానే పెరిగిందండి, కంపలాగా కొంచెం అలా గుబురుగా పెరుగుతుంది. ఆకులో ఆకైపోయి మనకి harvest కనబడమాట కాయలు. ఇదిగోండి నేల మీద ఇది ఇలా కాస్తాయన్నమాట. చూసారా? ఈ కాయలు చూస్తుంటే భలే ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు.
7 ఇంచు చిక్కుడుకాయలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. అవి కూడా చక్కగా పెరిగినాయి. అవి కూడా లైట్ వెయిట్ గార్డెన్లోనే స్వరూప గారి దగ్గర తీసుకున్నాను. ఆవిడ దగ్గర తీసుకున్న చాలా వరకు విత్తనాలు అయితే నాకు జర్మినేషన్ అయిపోయినాయండి. ఆనపకాయ విత్తనాలు కానివ్వండి, చాలా విత్తనాలు, ములగ విత్తనాలు మాత్రమే ఆగినవి. చూడాలి మరి అవి ఎందుకో తెలియట్లేదు. అవి కూడా వచ్చేస్తే కనుక ఇంకా ఆల్మోస్ట్ అన్నీ వచ్చినట్టే ఆవిడ దగ్గర తీసుకున్నాయన్నీ. మీరు కూడా చూడండి. ఇప్పుడు చూసారు కదా కాసరగడ్డల గురించి అయితే నేను చెప్పింది. కాసరగడ్డల గురించి ఇంకా మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను ఏదైతే ఎవరి దగ్గర తీసుకున్నానో, ఏ సాయిల్లో పెట్టానో, ఈల్డ్ ఎలా తీసుకోవాలి, ఇలా ఇంతవరకు అయితే నేను మీతో షేర్ చేసుకోగలిగాను. ఇంకా పెస్ట్లు అవి అయితే నాకేమి తెలీదు. ఇంకా కర్రీస్ ఏం చేసుకోవాలో కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు ఇది యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.